హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని పది ఇంటూ ఇరవై స్లాబ్ వేయడానికి అయ్యే ఖర్చు అయితే నేను చెప్తానండి. మెటీరియల్కి ఎంత అవుతుంది, అదేవిధంగా లేబర్కి ఎంత అవుతుంది అన్నది మీకు అర్థమయ్యే విధంగా నేను ఈ వీడియోలో నేను చెప్పడం అయితే జరుగుతుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ దాకా చూసి వీడియోకి ఒక లైక్ కొట్టడం అయితే ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. పది ఇంటూ స్లాబ్ వేయడానికి అయ్యే ఖర్చు అయితే కనుక నేను ముందుగా మీకు అర్థమయ్యే విధం ఏంటంటే కనుక స్లాబ్ వేసేటప్పుడు ఓనర్స్ తెలుసుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయన్నమాట అండి. అవి ఏంటన్నది నేను చెప్తాను చూడండి. ముందుగా మీ స్థలం వచ్చేటప్పటికి పది ఇంటూ ఇరవై వచ్చేటప్పటికి మనకి గజాల్లో చూసుకుంటే ఎంత వస్తుంది అన్నది ముందుగా కొద్దిగా అవగాహన ఉండాలి. ఆ తర్వాత ఒక కాంట్రాక్ట్కి ఇవ్వాలంటే, ఒక మెటీరియల్ కాంట్రాక్ట్ ఇవ్వాలన్నా, ఒక లేబర్ కాంట్రాక్ట్ ఇవ్వాలన్నా కనుక మీకు స్లాబ్ ఏరియా తెలిసి ఉండాలన్నమాట. ఆ విధంగా మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్తానండి. మీ స్థలం వచ్చేటప్పటికి పది ఇంటూ ఇరవై వచ్చేటప్పటికి గజాల్లో చూసుకుంటే ఇరవై రెండు గజాలు అయితే రావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా స్లాబ్ ఏరియా చూసుకునేటప్పటికి మనకి రెండు వందల అడుగు స్లాబ్ ఏరియా అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. ఈ బిల్డింగ్కి మొత్తానికి ఒక ఆరు పిల్లర్స్ అయితే వస్తాయి అనమాట అండి. పిల్లర్ సైజ్ వచ్చేటప్పటికి మీరు కంపల్సరీ కూడా పన్నెండు ఇంటూ తొమ్మిది అన్నది వేసుకోండి. కొద్దిగా స్ట్రాంగ్గా ఉంటుంది. రేపు పొద్దున్న రెండు లేయర్లు వేసుకున్నా మూడు లేయర్లు వేసుకున్నా ఇంకా మనకి ఏ ఇబ్బంది అయితే ఉండదన్నమాట. ఈ విధంగా మీరు ప్లానింగ్ అనేది చేసుకోండి. మీ స్థలం వచ్చేటప్పటికి ఇరవై రెండు మనకి మీ స్థలం స్లాబ్ ఏరియా వచ్చేటప్పుడు రెండు వందల అడుగు, గజాల్లో చూసుకుంటే ఇరవై రెండు గజాలు, మీ బిల్డింగ్ వచ్చేటప్పటికి ఆరు పిల్లర్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ విధంగా అయితే మీ ఇంటి ప్లాన్ అన్నది మీకు ఉంటుంది అనమాట. ఈ రోజు మనకి ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఉన్న రేట్ల ప్రకారం దీనికి స్లాబ్ వేయడానికి ఎంత అవుతుంది అన్నది నేను చెప్తాను చూడండి. మొత్తానికి మనం ముందుగా మనం చూసుకున్నట్లయితే మనకి ఇసుక అనేది కావాలన్నమాట. ఇసుక వచ్చేటప్పుడు బాగా గొరుకు అనేది వాడాలన్నమాట. ఇసుక వచ్చేటప్పుడు మూడు రకాలు ఉంటుందండి. మీడియము, అదేవిధంగా మెత్తన, గొరుకు అన్నది ఉంటుంది. మనకు మీడియము మెత్తన అక్కర్లేదు, మనకు బాగా గొరుకు అనేది బాగా గండ్రస్క అనేది కావాలి. ఆ గండ్రస్కే స్లాబ్ వేయడానికి గట్టిగా ఉంటుంది అనమాట. ఎట్టి పరిస్థితుల్లో మీరు పురమించుకున్నా అదేవిధంగా మేస్త్రి పురమించినా సరే కంపల్సరీ గండ్రస్క అనేది పురమించుకోండి. ఈ ఇసుక వచ్చేటప్పటికి మనకి పది ఇంటూ ఇరవై స్లాబ్కి వచ్చేటప్పటికి ఇసుక వచ్చేటప్పటికి మనకు ఒక యూనిట్ అన్నర అయితే పడుతుంది అనమాట. ఈ యూనిట్ గాను మనకి రేట్ వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు అయితే అవుతుంది అనమాట. యూనిట్ ఉన్నర ఇసుక వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు అవుతుంది. ఒక యూనిట్ వచ్చి మూడు వేల ఐదు వందలు ఇసుక అయితే ఉందన్నమాట అండి. తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక కాంక్రీట్ అనమాట. కాంక్రీట్ పురమాయించుకున్నప్పుడు కూడా త్రీ ఫోర్త్ నిక్కచ్చ అనేది పురమాయించుకోండి. ఆ కాంక్రీట్ రేట్ వచ్చేటప్పటికి ఒక యూనిట్ వచ్చేటప్పుడు నాలుగు వేలు ఉందన్నమాట. మనకి యూనిట్ కాంక్రీట్ అయితే పడుతుంది అనమాట అండి. కాంక్రీట్కి కానీ ఒక ఆరు వేల రూపాయలు అయితే అవుతుంది అనమాట. అదేవిధంగా మనకి సిమెంట్ వచ్చేటప్పటికి ఫిఫ్టీ త్రీ గ్రేడ్ అన్నది పురమాయించండి. మీరు ఏ కంపెనీ వాడుకుంటారన్నది అనవసరం. మీ ఫిఫ్టీ త్రీ గ్రేడ్ సిమెంట్ అనేది కంపల్సరీ కూడా మీరు పురమాయించుకోండి. ఫిఫ్టీ త్రీ గ్రేడ్ సిమెంట్ వచ్చేటప్పటికి మనకి ఈ స్లాబ్ వేయడానికి మనకి నలభై ఒక ఇరవై బస్తాలు అయితే పడతాయి అనమాట. మొత్తానికి ఈ స్లాబ్ వేయడానికి ఒక ఇరవై బస్తాలు అయితే పడతాయండి. బస్తా వచ్చేటప్పుడు మేము ప్రజెంట్ అయితే అల్ట్రాటెక్ అనేది వాడుతున్నాం. అల్ట్రాటెక్ బస్తా వచ్చేటప్పుడు నాలుగు వందల రూపాయలు అయితే ఉంది. మొత్తానికి ఇరవై బస్తాలకు గాను మనకు ఒక ఎనిమిది వేల రూపాయలు అయితే సిమెంట్గా అవుతుంది. తర్వాత మనకు చూసుకున్నట్లయితే కనుక ఐరన్ కావాలి. ఈ ఐరన్ మొత్తానికి స్లాబ్కి ఎంత పడుతుంది అన్నది నేను చెప్తాను చూడండి.
ట్వెల్వ్ ఎంఎం వచ్చేటప్పుడు ఒక పన్నెండు ఊసలు పడతాయి. మొత్తం బిల్డింగ్కి బీములకి ట్వెల్వ్ ఎంఎం అన్నది పన్నెండు ఊసలు పడతాయి. అదేవిధంగా తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక ఎయిట్ ఎంఎం ఊసలు వచ్చేటప్పుడు ఒక ఇరవై ఐదు ఊసలు పడతాయి. సిక్స్ ఎంఎం ఊసలు వచ్చేటప్పుడు రింగులు, మనం రింగులు వేస్తాం కదా భీములు కాడ గట్రా రింగులు అన్న వేయడానికి మనకి సిక్స్ ఎంఎం ఊసలు కావాలి, అవి ఒక పది పడతాయి అనమాట అండి. తర్వాత మనం బైండింగ్ వైర్ వచ్చేటప్పుడు ఒక ఐదు కేజీలు బైండింగ్ వైర్ అయితే పడుతుంది అనమాట. ఈ పది ఇంటూ ఇరవై స్లాబ్ వేయడానికి అక్షరాల ప్రజెంట్ ఇప్పుడు ఉన్న రేట్ల ప్రకారం అయితే నేను చెప్తున్నానండి. అక్షరాలు మనకు ఉన్న ఇప్పుడు ఇప్పుడున్న రేట్ల ప్రకారమే మీకు ప్రతిదీ కూడా మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్తాను. మొత్తానికి మనకు ఐరన్కి వచ్చేటప్పటికి twelve mm, eight mm, six mm, అదేవిధంగా బైండింగ్ వైర్కి మొత్తానికి అన్నింటికి కలిపి పంతొమ్మిది వేల ఆరు వందల రూపాయలు అయితే ఐరన్కి అయితే అవుతుంది అనమాట. ట్వెల్వ్ ఎంఎం మోస వచ్చేటప్పటికి ఏడు వందల యాభై రూపాయలు ఉంది. ఎయిట్ ఎంఎం మోస వచ్చేటప్పటికి ఒక్క మోస వచ్చేటప్పటికి మూడు వందల యాభై రూపాయలు ఉంది. అదేవిధంగా సిక్స్ ఎంఎం మోస వచ్చేటప్పటికి ఒక నూట యాభై రూపాయలు ఉంది. బైండింగ్ వైర్ కేజీ వచ్చేటప్పటికి ఒక ఎనభై రూపాయలు అయితే ఉందండి. ప్రజెంట్ ఇప్పుడు ఉన్న మన రాజమండ్రిలో ఉన్న రేట్ల ప్రకారం అయితే నేను చెప్తున్నానండి. అదేవిధంగా మీ ఊర్లో ఏ రేట్లు ఏ విధంగా ఉన్నాయి ఏంటన్నది మీ ఎస్టిమేషన్ మీరు వేసుకోండి. మొత్తానికి ఐరన్కి వచ్చేటప్పటికి పంతొమ్మిది వేల ఆరు వందలు అయితే అవుతుంది. అదేవిధంగా కాంక్రీట్కి ఇసుకే మనం చూసుకున్నట్లయితే కనుక సిమెంట్కి వచ్చేటప్పటికి మనకి అటుకు ఒక పంతొమ్మిది వేల రూపాయలు అయితే అవుతాయి. మొత్తానికి మనకు మెటీరియల్కి వచ్చేటప్పటికి ముప్పై తొమ్మిది వేల నూట యాభై రూపాయలు అయితే మెటీరియల్కి అయింది. ఇది మెటీరియల్ అనమాట. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ లేబర్. లేబర్ వచ్చేటప్పటికి మనకి మనం మొత్తానికి మేస్త్రీలు పైన స్లాబ్ వేసే మేస్త్రీలు ఒక ఇద్దరిని అయితే పెట్టాలి. ఇద్దరిని పెడితే మొత్తానికి ఇద్దరు కలిపి రెండు వేల రూపాయలు అయితే తీసుకుంటారండి. ఎందుకంటే ఇది సాయంత్రం దాకా ఉండే పని అయితే కాదు. మనం గట్టిగా ఉదయం మొదలు పెట్టాం అనుకోండి, పది అయ్యేటప్పటికి అయిపోతుంది. వాళ్ళకి వెయ్యి రూపాయలు ఇస్తే తీసుకుని వెళ్ళిపోతారనమాట. రెండు వేల రూపాయలు మేస్త్రీలకు అవుతుంది. అదేవిధంగా మొత్తానికి ఈ స్లాబ్ రాడ్ బెండింగ్ వర్క్ చేస్తారనమాట. ఈ రాడ్ బెండింగ్ వర్క్ లేబర్ అనమాట అండి. మనం మెటీరియల్కే చెప్పాను ఇందాక, ఇప్పుడు లేబర్ అనమాట. ఈ రాడ్ బెండింగ్ మొత్తం ఊసలు కట్ట మొత్తం అన్ని లెవెల్ చేసుకుని కట్టడానికి మూడు వేల ఐదు వందల రూపాయలు స్లాబ్ స్లాబ్కి ఐరన్ కట్టడానికి తీసుకుంటారు అనమాట. తర్వాత మనం చూసుకున్నట్టయితే మిల్లరు, అదేవిధంగా భోజనాలు బంట. మిల్లరు భోజనాలు బంట అంటే ఏంటంటే కనుక ఒక మిల్లర్ అన్నది కాంక్రీట్ వాడతారు చూసారా అది. అదేవిధంగా మనకు బంట వాళ్ళు మనకు తర్వాత ఈ స్లాబ్ అంతా అయిపోయిన తర్వాత భోజనాలు ఖర్చులు కట్టి ఇవన్నీ పెట్టవలసి వస్తుంది. వాటికి ఒక పదివేల రూపాయలు అయితే అవుతుంది అనమాట అండి. మొత్తానికి రాడ్ బెండింగ్కి మనకి బంటకి వచ్చేటప్పటికి ఒక పదివేల రూపాయలు, మేస్త్రికి ఒక రెండు వేల రూపాయలు, ఇక్కడికి వచ్చేటప్పటికి ఒక పదిహేను వేల రూపాయలు అయితే అయిందనమాట. తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక మొత్తానికి ఈ బిల్డింగ్ సెంటరింగ్ ఉంటుంది. అంటే కింద చెక్కలు గట్రా కడతారు చూసారా, మనం పోత పోయక ముందు ఇవన్నీ పోయక ముందు సెంటరింగ్ అనేది కడతాము కాబట్టి ఆ సెంటరింగ్కి వచ్చే ఖర్చు వచ్చేటప్పటికి మనకు పదమూడు వేల రూపాయలు అయితే అవుతుంది అనమాట. మొత్తానికి ప్రజెంట్ ఇప్పుడున్న రేట్ల ప్రకారం మనకు మొత్తానికి ఈ స్లాబ్ వేయడానికి వచ్చేటప్పటికి మనకి యాభై మూడు వేల రూపాయలు అయితే అక్షరాలు అయితే అవుతుంది అనమాట. యాభై మూడు వేల రూపాయలు అక్షరాలు మొత్తం ఈ స్లాబ్ మొత్తానికి వేయడానికి అవుతుంది అనమాట అండి. ఈ విధంగా ప్రజెంట్ ఇప్పుడు ఉన్న రేట్ల ప్రకారం అయితే మనకి యాభై మూడు వేల రూపాయలు అయితే పది ఇంటూ ఇరవై స్లాబ్ వేయడానికి అయితే ఖర్చు అయింది అనమాట అండి. మా ఊర్లో ఉన్న రేట్ల ప్రకారం నేనైతే చెప్పానండి. అదేవిధంగా మీ ఊర్లో ఉన్న రేట్ల ప్రకారం మీరు తెలుసుకోండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటన్నది ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. వీడియోకి మాత్రం ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి. మీరు సపోర్ట్ చేసే కొద్దీ మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. అదేవిధంగా మీకు ఏదైనా కనుక ఒక స్లాబ్ కోసం తెలియాలనుకున్నా, ఒక బేస్మెంట్ కోసం తెలియాలనుకున్నా, దేనికోసం తెలియాలనుకున్నా ఒక కామెంట్ పెట్టండి. ఆ మీ ఉన్న సైట్ ప్రకారం, ఒక కొలతల ప్రకారం పది ఇంటూ ఇరవై, పది ఇంటూ నలభై ఏదో ఒకలాగా మొత్తం కామెంట్లు పెడతారు కదా, ఆ విధంగా కామెంట్లు పెట్టి మీ ఉన్న అవసరాలను మీరు అడిగారంటే దాని మీద కూడా ఒక మంచి వీడియోతోటి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. ఇక్కడతోటి ఈ వీడియో పెడతారే. జై హింద్.